Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వాళ్ళు మీతో మాట్లాడాలి, మీతో కలిసి ఉండాలి. ప్రతి భార్యాభర్తలైనా ఎవరైనా సరే కలిసి ఉండటం కోసం మనం వచ్చేసి కొన్ని పరిహారాలు చెప్పుకుంటున్నాం. కొంతమందికి తొందరగా రిజల్ట్ వచ్చి కలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమందికి ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది. వాళ్ళు ఏంటంటే అవతల మనిషి మరీ మొండి మనిషి అయినప్పుడు, వాళ్ళ మొండి సమస్య అయినప్పుడు వాళ్ళు ఏంటంటే ఫుల్గా టార్చర్ చేస్తారు. కానీ ఇవాళ నేను చెప్పినటువంటి ఈ పరిహారం వచ్చేసి ఎంతటి మొండి మనుషులనైనా ఎంతటి మొండి సమస్యనైనా ఖచ్చితంగా మీ దారిలోకి తీసుకొస్తుంది. ఎందుకంటే కొంతమంది చాలా మొండిగా ఉంటారు, చాలా వేధిస్తారు. కొంతమంది కొంచెం సాఫ్ట్గా కరిగిపోయి దారికి వస్తారు. కానీ కొంతమందిని దారిలోకి తీసుకొచ్చుకోవటం అంటే అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టపడాలి. అలాంటి మొండి మనుషులకి, మొండి సమస్యకి ఖచ్చితంగా 100కు 1000% అనేది ఇవాళ నేను చెప్పేటటువంటి ఈ రెమెడీ మీకు మంచి సమాధానాన్ని ఇస్తుంది. వాళ్ళు ఎక్కడున్నా సరే మీ దారికి వెతుక్కుంటా రావాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీతో జీవితాంతం సంతోషంగా ఉండాల్సిందే. కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మకంతో ట్రై చేయండి. చాలా మంచి పవర్ఫుల్ రెమెడీ. మనం చేసినటువంటి పెద్ద తప్పు ఏంటంటే జీవితంలో మనం మరీ అంత ఎక్కువగా వాళ్ళని ప్రేమించడం, అదే వాళ్ళు మనం చేసినటువంటి పెద్ద తప్పు. అదే అంటారు, ఏదైనా ఒక లిమిట్ అనేది ఉండాలి. లిమిట్ని క్రాస్ చేసి చేస్తే చివరికి ఇలాగ బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనమాట. చిన్న చిన్న రీజన్స్కి దూరం పెట్టేసేసుకొని ఫోనుల్లో అప్పటిదాకా అంతకు ముందు దాకా ఎంతో అన్యోన్యంగా హ్యాపీగా ఎప్పుడు ఫోనుల్లో మాట్లాడుకుంటా చక్కగా సరదాగా బయటికి వెళ్తా చక్కగా కలిసి సంతోషంగా ఉండి ప్రతి మాటను షేర్ చేసుకునే వాళ్ళు ఇద్దరిలో ఒకళ్ళు ఏంటంటే కొంచెం మరీ సైకోల్లాగా, అంటే మరీ స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఒకళ్ళేమో బాగా కావాలనుకుంటారు, ఒకళ్ళేమో దూరం పెట్టేసి చూపిస్తారు, వదిలేసి చూపిస్తారు. వాళ్ళు ఎంత టార్చర్ చేస్తారంటే ఫోన్ చేస్తే తీయరు, నంబర్స్ బ్లాక్లో పెట్టేస్తారు. వాళ్ళ కోసం మనం మెసేజ్లు పెడుతుంటే బ్లూటిక్స్ పడకుండా పెట్టుకుంటారు. అంటే వాళ్ళు చూసారో లేదో కూడా మనకు తెలియకుండా చేసేస్తారు. అంటే టార్చర్ వాళ్ళకి బాగా తెలుసు అనమాట. వాట్సాప్లోకి రారు, ఆన్లైన్లోకి వస్తున్నారో లేదో తెలియకుండా పెట్టేసుకుంటారు. లాస్ట్ సీన్ తీసేస్తారు. వాళ్ళు ఎప్పుడు చూసుకుంటారు అంటే ఏమి మొత్తం బ్లాక్ చేసేస్తారు అనమాట. వాళ్ళకలాగా మనం కూడా ఏడిపిద్దామని అనుకుంటేనేమో అది మన వల్ల కాదు, మనం అలా చేయలేము. అదే మన వీక్నెస్, అది వాళ్ళకి అది బలంగా మారుతుంది అనమాట. ఏంటంటే ప్రేమించడం అనేది పెద్ద తప్పు చేశాం కదా, కాబట్టి శిక్ష కూడా పెద్దదిగానే ఉంటుంది.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది.
నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఇట్లా వచ్చేసి ఒక వైట్ పేపర్ తీసుకోవాలి, తెల్లని పేపర్. ఇట్లా మనకు నీట్గా ఉండాలి, ఏ లైన్స్ కూడా ఉండకూడదు. ఇలా ఒక వైట్ పేపర్ని తీసుకొని మీరు గ్రీన్ స్కెచ్ కానీ లేదా బ్లూ స్కెచ్ కానీ లేదా పింక్ కలర్ స్కెచ్ కానీ ఇవి తీసుకోండి. అంతేగాని రెడ్ కానీ బ్లాక్ కానీ తీసుకోవద్దు, ఎల్లో అవి తీసుకోవచ్చు. తీసుకొని మీరేం చేస్తారంటే ఈ పేపర్ మీద ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ 444, 888, 222 ఇట్లా 444, 888, 222 అని ఇట్లా ఈ 3 నెంబర్లు వేసేసి ఇక్కడ కింద 3 లైన్స్ గీయండి. ఈ 3 లైన్స్ మాత్రం గీయండి మర్చిపోకుండా. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు ఈ సింబల్ ఒకటి వేసుకోండి. సింబల్ ఇట్లా వేసుకొని, ఈ సింబల్ ఏంటంటే మనకి మంచి పవర్ ఉంటుంది అనమాట. ఈ సింబల్స్ కానీ వీటిని తెలుసు కదా, వీటిని అందరికీ తెలుసు, ఏంజల్ నెంబర్స్ అంటారు. ఈ సింబల్స్ కానీ ఈ నెంబర్స్ కానీ చాలా పవర్ఫుల్. ఇక మొండి మనుషులకి మొండి సమస్యలకు ఇట్లా చేస్తే మాత్రం తిరిగి ఉండదు. ఇలా రాసేసి ఇక్కడ మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళ పేరు, అమ్మాయి పేరు అనుకోండి. ఇప్పుడు అమ్మాయిని కావాలనుకుంటుంటే మీరు ఆ అమ్మాయి పేరు సపోజు గీత అనుకోండి, గీత, ఆ గీత పేరు రాసుకోండి. అదే అబ్బాయి పేరు అనుకోండి, రాజేష్ అనుకోండి, రాజేష్, ఇట్లా వాళ్ళ పేర్లు రాసుకోండి. రాసుకొని ఇక్కడ కింద కూడా 3 లైన్స్ గీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరు అయితే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి. శశి అనే అమ్మాయి చేస్తుంది అనుకోండి, ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేస్తుంది శశి అనే అమ్మాయి అయితే శశి అని రాసుకొని, అంటే ఆ అమ్మాయి పేరు, చేసే వాళ్ళ పేరు, ఇది కింద చేసే వాళ్ళ పేరు రాసుకోవాలి. ఇది చేసేవారి పేరు, ఇది ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళ పేర్లు, కావలసిన వాళ్ళ పేర్లు ఇవి. ఇట్లా 3 లైన్స్ గీసేసి ఇక్కడ ఈ మధ్యలో మీరు ఏం చేస్తారంటే 444, 888, ఈ 3 నెంబర్స్ వేయండి. 222 అని ఈ 3 నెంబర్స్ రాసేసి ఈ లోపల కూడా 3 లైన్స్ గీయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాల్ మీ, కాల్ మీ అని ఇక్కడ కూడా 3 లైన్స్ గీయండి. ఇక్కడ నౌ, ఇప్పుడు కాల్ చేయాలి అని ఇక్కడ రాసేసేయండి. ఇట్లా మొత్తం మీరు రెడీ చేసేసుకోండి. పేపర్ అనేది ఇట్లా మీరు రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకొని మీరు ఈ పేపర్ని ఏం చేస్తారంటే ఇట్లాగా 4 మడతలుగా ఫోల్డ్ చేసేసేయండి. ఇది మీరు నైట్ పనుకునేటప్పుడు చేయొచ్చు. ఇట్లా 4 మడతలుగా ఫోల్డ్ చేసేసి 2 3 4 ఇట్లా 4 మడతలుగా మీరు ఫోల్డ్ చేసేసి ఈ పేపర్ని మీరు పొనుకున్నప్పుడు మీ తల దిండు కింద గలీబులో పెట్టుకొని పొనుకోండి. మీరు ఈ పేపర్ని పట్టుకొని మనసులో ఒకసారి మీ కోరిక కూడా గట్టిగా చెప్పుకోండి. ఇంకా జరిగిందేదో జరిగిపోయింది, ఇక మేము ఎప్పుడు కూడా మా వాళ్ళ నుంచి కూడా ఎటువంటి పొరపాటు అనేది లేకుండా మేము చూసుకుంటాము. చాలా మొండి సమస్యగా మారింది, అవతల వాళ్ళు మరీ మొండికేసుకొని కూర్చున్నారు, దయచేసి వాళ్ళు మాతో మాట్లాడాలి, మేము కలవాలి అని చెప్పేసేసి వాళ్ళ పేరును మీరు మనసులో తలుచుకొని భార్య భర్త కోసమైనా చేసుకోవచ్చు, భర్త భార్య కోసమైనా చేసుకోవచ్చు, ఇష్టపడే వాళ్ళు ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. మీ ప్రేమలో మాత్రం న్యాయం ఉండాలి, పవిత్రత అనేది ఉండాలి, మంచి రిలేషన్స్ కోసం మాత్రమే చేయాలి. అలా అయితేనే మీకు యూజ్ అనేది ఉంటుంది. ఇష్టపడి విడిపోతారు చూడండి, వాళ్ళకు చేసుకోవాలన్నమాట. అసలు ఇష్టం ఉందో లేదో తెలియని వాళ్ళ కోసం చేస్తే, ఎవరి కోసం పెడితే వాళ్ళకి చేస్తే రిజల్ట్ రాదు. ఇలా చేసిన వాళ్ళు చాలా మంది రిజల్ట్ వచ్చారు. ఇక ఇదేంటంటే ఏంజల్ నెంబర్స్ మనం 3 నెంబర్స్ కలిపి పెట్టేశాం కదా, కాబట్టి ఇది చాలా పవర్ ఉంటుంది. మీరు నమ్మకంతో ఖచ్చితంగా చేసి మీ తల దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. తల దిండు కింద పెట్టుకొని కొనుక్కోవటం వల్ల ఏంటంటే మనకు సబ్ కాన్షియస్ మైండ్కి మనం తల మీద ఇట్లా పెట్టుకొని కొనుక్కుంటాం కదా దిండు మీద, అట్లా దిండు కింద పెట్టుకోవటం వల్ల మనకి చాలా పవర్ ఉంటుంది. దిండు కింద పిల్లో మెథడ్ అంటారనమాట. అంటే పిల్లో అంటే దిండు, దిండు కింద పెట్టుకునే ఆ విధానం ద్వారాగా మనం కొనుక్కున్నప్పుడు మన మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ అనేది దిండుకు ఆనుకొని అట్లా ఉండి ఆ కోరిక ఏంటంటే బలంగా చేరి అది దానికి ఆ ప్రకృతిలో నుంచి దానికి మంచి ఎనర్జీ, మనలో నుంచి మంచి ఎనర్జీ అనేది పాస్ అయ్యి వాళ్ళు ఖచ్చితంగా మనతో కలవటానికి, మాట్లాడటానికి, ఇలా వీక్గా ఉన్నటువంటి రిలేషన్స్ ఏదైనా సరే స్ట్రాంగ్ చేయటానికి మనకి సబ్ కాన్షియస్ మైండ్కి చక్కగా శక్తిని అనేది అందించిద్ది. అంటే ఈ కోరికకి ప్రాణాన్ని పోసిద్ది అనమాట. ఎప్పుడు దాకా ఉంచుకోవాలి అని, కానీ రోజు ఒక్కసారైనా సరే ఈ పేపర్ ఇట్లా ఓపెన్ చేసుకొని మీరు చూసుకుంటా ఉండండి. ఇట్లా ప్రిపేర్ చేసినటువంటి ఈ పేపర్ని మీరు చూసుకుంటా ఉండండి. రోజుకు ఒక్కసారైనా చూసుకుంటా ఉండండి. ఎప్పటిదాకా? మీ కోరిక తీరేదాకా, మీ కోరిక తీరేదాకా ఇట్లా ఈ పేపర్ని చూసుకుంటా ఉండండి. ఆ పని ఇది డబ్బు కోసమైనా చేయొచ్చు, ఇది ఇష్టపడే వాళ్ళ కోసమే కాదు, ఏ కోరికైనా, జాబ్ రావాలని అయినా, డబ్బు కోసమైనా, దేనికోసమైనా మీ మనసులో కోరిక చెప్పుకొని రాసుకోవచ్చు. కాబట్టి తర్వాత మీ కోరిక తీరిన తర్వాత ఇక ఈ పేపర్ని చింపేసేసి పారే నీళ్ళల్లో పడేయండి. వీడియోకి ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.